మా పాలమూరు జిల్లాను నమ్మి మా ఎక్స్ ఎమ్మెల్యేలు మరియు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కార్యకర్తలను నమ్మి మాకు ఈ అవకాశం కల్పించిన మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారికి, అలాగే మంచి తోడ్పాటును అందించిన కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, మీ అందరికీ నా యొక్క పాదాభివందనాలు. పార్టీ పెద్దలకు, ఎమ్మెల్యేలకు, ఎక్స్ ఎమ్మెల్యేలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లందరికీ నా యొక్క పాదాభివందనాలు. ముఖ్యంగా మీరు గమనించండి, ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు సీఎం సొంత డిస్టిక్లో పాలమూరులో సీఎం సొంత డిస్టిక్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయిన నన్ను గెలిపించిన నిజమైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చూడండి, అంటే పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. మీరు ఒక్కసారి గమనించండి, సంఖ్యాబలం లేకున్నా ముఖ్యమంత్రి అనే దాంతో మేమే గెలుస్తామంటని చెప్పి వాళ్ళు అభ్యర్థిని పోటీ పెట్టినా కూడా మా వాళ్ళు నికార్సైన నిజాయితీ పరులుగా ఓటేసి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చిన మా ఓటర్ దేవులందరికీ మరొక్కసారి పాదాభివందనాలు. అలాగే తెలంగాణ అమరవీరులకు ఈ విజయం అంకితం. ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులకు ఇది ఒక కానుకగా మా డిస్టిక్ నుంచి, అంటే మీరు మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి ఒక రాష్ట్రాన్నే సాధించారు. ఈరోజు ఇదే మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి మీ అభ్యర్థిగా మా ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, మా ఓటర్లతోటి ఇది రేవంత్ రెడ్డి అడ్డా కాదు, ఇది కేసీఆర్ అడ్డా అని చెప్పి నిరూపించిన మరొక్కసారి మా ఓటర్స్కి అందరికీ పాదాభివందనాలండి. చాలా చక్కని విజయం ఇచ్చిర్రు. అంటే ప్రతిపక్షాన్ని మినిమం గౌరవించాలని అంటే ఓటర్స్ ఎందుకు చూపెట్టిరంటే, నా సొంత డిస్టికు, నేను పాలమూరు జిల్లాని అంటే అని చెప్పి మరీ మరీ చెప్పినందుకు మళ్ళా పాలమూరు బిడ్డగా నిన్ను గెలిపిస్తే కాదు, నీ ఆపోజిషన్ గెలిపిస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుందంటని చెప్పి నమ్మి మమ్మల్ని గెలిపించిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు.